నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ సినీ నటుడు సుమన్ పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకుని ఎస్వి యూనివర్సిటీలో రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు డాక్టర్ పి నారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఎస్వీయు ప్రధాన ద్వారం వద్ద ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నారాయణ గౌడ్ మాట్లాడుతూ సినీ పరిశ్రమల స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని పౌరాణిక పాత్రలలో కూడా ప్రజలను మెప్పించిన నటుడు సుమన్ అని కొనియాడారు. ప్రధానంగా అన్నమయ్య సినిమాలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాత్ర ప్రపంచంలోని శ్రీవారి భక్తుల హృదయాలను దోచుకున్న నటుడు సుమన్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి టీటీడీ పాలక మండలిలో సముచిత న్యాయం కల్పించాలని నారాయణ గౌడ్ ఆకాంక్షించారు. ఈ వేడుకలలో సుమన్ అభిమానులు సమరేంద్ర నాయుడు, మాధవ నారాయణ స్వామి గౌడ్, వెంకటాద్రి యాదవ్, పురుషోత్తం గౌడ్, శ్రీనివాసులు, రవి, కోదండ రామిరెడ్డి, పవన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తలవారు సుమనన్నకి హ్యాపీ బర్త్డే సందర్భంగా ఏం పడతలేదు.
మన నాయకత్వాన్ని కూడా గౌరవించాలి. నారాయణ నాయకత్వం అంతే.
సార్ లైట్ ఏమైనా చేస్తారా? నేను ఇట్లా ఎవరన్నా లైటర్ మ్యాచ్ బాక్స్ అయినా అన్న, నేను ఒక వీడియో రెడీ చేస్తున్నా. నేను
ఆయన ఏం రాడా?
మ్యాచ్ బాక్స్
కట్ చేయండి, కట్ చేయండి, కేక్ కట్ చేయండి.
వీడియో రెడీ
ముందుకెళ్ళా.
అంటే మొత్తం మీద పడుతుంది వాళ్ళు పెద్దలు కదా. ఓకేనా?
తలవారు సుమనన్నకి హ్యాపీ బర్త్డే సందర్భంగా ఏం పడతలేదు.
Happy birthday Suman sir.
ముందుకు పో, ముందుకు పో, ఈడు కాదు ముందుకు పోవాలా. అయిపోయిందా? మొత్తం అలా ఇచ్చేస్తాడు. వీడియోనా ఫోటోనా? ఏమియా ఎత్తుకోయా తిను.
ఉండు,
చూడు ఆయన తీయాలన్నా వాచ్మెన్ స్వామి.
ఏ ఆడ కవర్ ఉండదు, కింద కవర్ ఉండదు చూడియా, కింద కవర్ ఉండదు చూడియా.
నా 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 ఆయన వాచ్మెన్కి వెళ్ళిన పాప మా బెంచి ప్రతిసారి ఆయన అడుగుతా ఉన్నాడు, నేనే ఇలేకున్నా ఐ బ్లాక్లో.
ఇదో ఆడ కింద కవర్ ఉండదు ఎత్తుకో.